Telangana రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ nerella sharada మనతో ఉన్నారు. చెప్పండి మేడం, సికింద్రాబాద్ బోనాల ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. సికింద్రాబాద్ బోనాల గురించి అడిగితే ఏం చెప్తారు మీరు?
చూడండి, అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈ రాష్ట్రం కానివ్వండి, ఈ దేశంలో కానివ్వండి, మనం అందరము ఇంత ఆనందంగా, ఉత్సాహంగా, సుభిక్షంగా ఉండగలుగుతున్నాము. కాబట్టి వారికి కూడా అప్పుడప్పుడు మనం కృతజ్ఞత తెలుపుకోవడం మన బాధ్యత. సో ఇది తరతరాల నుండి, మన ముత్తాతల దగ్గర నుండి, మన వారసత్వం నుండి అది కొనసాగుతూ వస్తుంది. అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళందరూ ఆషాఢ మాసం రాగానే ఊర్లలో కానివ్వండి, సిటీలో కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఈ ఉత్సవాలు చేసుకొని అమ్మవారిని, అమ్మ నువ్వు మా వెంట ఉండి మమ్మల్ని ఇంత బాగా చూసుకుంటున్నందుకు ఈ బోనము ఈ సమర్పిస్తున్నాము మీకు అనేటువంటి ఈ తంతు ఏదైతే జరుగుతూ ఉందో ఇది ఎప్పటికీ కొనసాగాలని, మహంకాళి అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజ ప్రజలందరికీ ఉండాలని చెప్పి ఎప్పటికీ అందరము ఇదే రకంగా అమ్మవారి ఉత్సవాలు జరుపుకోవాలని.
ఈ లష్కర్ బోనాలు అంటేనే రాష్ట్రంలోనే చాలా ప్రసిద్ధి చెందింది.
అవును, చాలా చాలా ప్రసిద్ధి.
ఈ లష్కర్ బోనాలతో మీకున్న అనుబంధం ఏంటి?
నేను రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయిన దగ్గర నుండి ప్రతి సంవత్సరము ఈ లష్కర్ బోనాలలో పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉన్నది. ప్రతి సంవత్సరము ఇంకా అంటే యువత కూడా బోనాల వైపు ఆకర్షితులు అవ్వడము, ఈ బోనాల ప్రాముఖ్యత వాళ్ళకు తెలుసుకోవడము, పాత తరం వాళ్ళు కొత్త తరానికి దీని ప్రాముఖ్యత చెప్పడము నిజంగా చాలా గొప్ప విషయము. ఇదే రకంగా మనం అందరము అమ్మవారికి తప్పకుండా బోనం సమర్పించుకు ఉండాలని చెప్పి నా ఆలోచన.
అంటే మీకు ఇప్పుడే అంటే బోనాల లష్కర్ బోనాలు ఎప్పటి నుంచి బాగా తెలుసు? ఆ బోనాల పండుగతో మీరు ఎప్పటి నుంచి పాల్గొంటున్నారు? ఎలాంటి ఒక అనుబంధం ఉంటుంది కదా అది.
అంటే చూడండి, ఒకటి హైదరాబాద్ సిటీలో పెరిగినటువంటి వాళ్ళది వేరుంటుంది, మళ్ళీ పల్లెటూర్లలో వచ్చినటువంటి వాళ్ళది వేరుంటుంది. కరీంనగర్లో ఉన్నంతకాలం మేము ఆషాఢ మాసం రాగానే ఎల్లమ్మ తల్లికి బోనం చేయడం అనేది ఆనవాయితీ జరుగుతూ ఉన్నది, పెద్దమ్మకు, ఎల్లమ్మ తల్లికి. హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత నుండి లష్కర్ బోనాల ప్రాముఖ్యత కానివ్వండి, అమ్మవారిని సందర్శించుకోవడం కానివ్వండి, దాదాపుగా పది సంవత్సరాల నుండి కొనసాగుతూ ఉంది.
అలాగే మీరు సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు. చైర్మన్, మహిళా కమిషన్ చైర్పర్సన్గా ప్రభుత్వం నియమించింది. ఇంతటితో సంతృప్తినా? ఇక ముందు ఎలాంటి పదవులు వచ్చేది రాకపోయాయి, ఇక ముందు ఎట్లా అనుకుంటున్నారు? ఈ మీ సేవకు గుర్తింపు దొరికినట్టేనా అనుకుంటున్నారా?
దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీని సేవలు అందిస్తూ ఉన్నాము. వివిధ స్థాయిలలో ఒక జిల్లా పరిషత్ మెంబర్ నుండి మొదలు పెట్టుకొని ఒక జిల్లా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, ఆ తర్వాత నేషనల్ లెవెల్లో మహిళా కాంగ్రెస్లో జనరల్ సెక్రటరీగా, తర్వాత స్టేట్ మహిళా Congress president, vice president, combined ఆంధ్రాలో జనరల్ సెక్రటరీగా, ఇలా వివిధ స్థాయిలలో నాకు తోచినంత, నేను చేయగలిగినంత పార్టీకి సేవలు చేస్తూనే ఉన్నాము. అదే రకంగా ఈ పొజిషన్ ఇచ్చినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అన్నింటికన్నా ముఖ్యంగా అమ్మ సోనియమ్మ నాకు మెంటర్ ఎవరన్నా ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఈ కాంగ్రెస్ పార్టీలో నేను పాలిటిక్స్లో కొనసాగడానికంటే సోనియమ్మ అనే విషయం మీ అందరికీ తెలిసిందే. ఎవరైనా
అంటే మీ మహిళా కమిషన్ కే మిమ్మల్ని నియమించడం అంటే మీకు మహిళా కమిషన్ బాధ్యతలు ఇవ్వడం వెనుక ఏమనుకుంటున్నారు? ఏం నేపథ్యం ఏమైనా ఉందా దానికి సంబంధించి? మీరే రైట్ పర్సన్ అని ఎందుకు భావించింది ప్రభుత్వం?
అది మీకు గవర్నమెంట్లో ఉన్న పెద్దలు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, క్యాబినెట్ మంత్రులను మీరు అడగాల్సిన ప్రశ్న అది. నా వరకు నేను ఒక సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఏ రకంగా పనులు చేశానో, కమిటీని ఏ రకంగా ఆర్గనైజ్డ్గా నడిపించానో చూసిన తర్వాత ఈ బాధ్యత అప్పచెప్పారని నేను అనుకుంటున్నాను.
మీరు ఎంతో కాలంగా మహిళా కమిషన్లను చూస్తూ వస్తున్నారు. మహిళా కమిషన్ బాధ్యత ఏంటి? మీ బాధ్యత ఎలా ఉండబోతుంది?
మహిళల సేఫ్టీ, సెక్యూరిటీ, ప్రొటెక్షన్, వెల్ఫేర్ దీనికి సంబంధించిన ప్రతి అంశము మహిళా కమిషన్ ద్వారా రాష్ట్ర ప్రజలకు మేము అండగా ఉంటామనేటువంటి ఒక మాటని తప్పకుండా మహిళా కమిషన్ ద్వారా మేము చేరవేస్తాము. మహిళలకు ఏ రకమైనటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ, ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురైనా కానీ, ఇప్పుడైతే మెయిన్గా అడోలసెంట్ గర్ల్స్ ఉన్నారు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఉన్నారు, స్కూల్ పిల్లలు ఉన్నారు. ప్రతి చోట ఏదో ఒక రకమైనటువంటి వేధింపులు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. ఆ వేధింపులు ఎదుర్కొన్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి చెప్పుకోవడానికి కూడా భయపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ స్కూల్లో కానివ్వండి, కాలేజ్లో కానివ్వండి, టీచర్స్ అయినా లేకపోతే వాళ్ళ లెక్చరర్స్ అయినా కానీ ఇబ్బంది పెట్టడం కానివ్వండి, లేదంటే తల్లిదండ్రులకు చెప్తే తల్లిదండ్రులు స్కూల్ మాన్పిస్తారా, కాలేజ్ మాన్పిస్తారా, ఏం చేద్దాము, ఎవరికి చెప్పాలి అనేటువంటి థాట్ వచ్చినప్పుడు మహిళా కమిషన్ ఉంది, నేరద nerella sharada ఉంది మన కోసము అనేటువంటి ఆలోచన కల్పించడమే ఉమెన్ కమిషన్ యొక్క ధ్యేయం.
ఇటీవలి కాలంలో ఈ బాల్ బాలికల మీద హింస కావచ్చు, తర్వాత మైనర్ బాలి అంటే మైనర్ బాలుల జో అంటే పాత్ర ఉండడం కావచ్చు, కొత్త కొత్త పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఆ మధ్య హాజీపూర్ సంఘటన కావచ్చు, ఈ మధ్య నంద్యాలలో జరిగింది కావచ్చు. వీటన్నిటి దృష్ట్యా మహిళా కమిషన్ ఇంక ఎలా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
మహిళా కమిషన్ అధ్యక్షురాలుగా నేను బాధ్యత తీసుకున్న రోజే ఒకటే మాట చెప్పాను. సమాజంలో మనము కట్టుబాట్లన్నీ మహిళలకే పెడుతున్నాము, ఇలా డ్రెస్అప్ అవ్వాలి, ఇలా మాట్లాడాలి, ఇలా ప్రవర్తించాలి అని. కానీ మేమేమంటామంటే అమ్మాయిలకు నేర్పించడంతో పాటుగా అబ్బాయిలకు అమ్మాయిలను ఎలా గౌరవించాలి అనేటువంటి విషయం కనుక మనం అందరికీ నేర్పిస్తే ఈ సంఘటనలు అనేవి జరగవు. కాబట్టి అత్యాచార రహితమైనటువంటి తెలంగాణని సాధించుకోవడమే ఈ ప్రభుత్వం యొక్క ధ్యేయము. అందులో మా భాగస్వామ్యం కూడా తప్పకుండా ఉంటుంది.
Thank you. ఇది మొత్తం మీద మహిళా కమిషన్ బాధ్యతలు మహిళా కమిషన్, మహిళల యొక్క భద్రత, సంక్షేమం అనేది ముఖ్యమైనది. ఆ కోణంలో తాము చర్యలు తీసుకుంటాం. ఇటీవల జరుగుతున్న సమాజంలో జరుగుతున్న పరిణామాలకు చాలా ఎలాంటి అంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది చెప్తున్నారు. అలాగే ఇక్కడ బాలికలకే కాదు బాలురకు కూడా ఒక మంచి వాతావరణం కల్పించి మంచి పెంపకం ఉండాల్సిన అవసరం ఉందంటున్నారు. అలాగే సుదీర్ఘకాలంగా కాంగ్రెస్లో పనిచేసినందుకు ప్రభుత్వం తనకు మహిళా కమిషన్గా చైర్పర్సన్గా నియమించడం అనేది సంతృప్తికరంగా ఉందన్నారు. అలాగే కరీంనగర్ నేపథ్యం నుంచి ఇక్కడ నగర నేపథ్యం వరకు కూడా తనకు బోనాల పర్వదినంతో పాటు bonala panduga, అలాగే లష్కర్ బోనాలతో ఒక గొప్ప అనుబంధం ఉంది. గత పదేళ్లుగా లష్కర్ బోనాలను వరుసగా నేను లష్కర్ లష్కర్ బోనాల ద్వారా అమ్మవారికి అంటే జరుపుకుంటున్నాము, అమ్మవారి సన్నిధిలో లష్కర్ బోనాలకు వస్తున్నాను అని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మధుతో Srinivas, City Vision Hyderabad, over to studio.